Telangana Bhavan కు హరీష్ రావు చేరుకున్నారు. తెలంగాణ భవన్ నుంచి జూబ్లీహిల్స్ పిఎస్ కు వెళ్లనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చింది. తెలంగాణ భవన్ నుంచి జూబ్లీహిల్స్ పిఎస్ కు వెళ్లనున్నారు హరీష్ రావు. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్లో విచారణకు రావాలని ఆదేశించింది. బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావును సాక్షిగా పరిగణిస్తూ సిఆర్పిసిలోని సెక్షన్ 160 కింద నోటీసులు ఇచ్చింది. బీఆర్ఎస్ హయాంలో కీలకంగా వ్యవహరించిన నేతలు kcr కుటుంబీకులకు ఈ కేసులో నోటీసులు జారీ చేయడం ఇదే తొలిసారి. ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిట్ కార్యాలయంలో హాజరు కావాలని ఆ నోటీసుల్లో సిట్ స్పష్టం చేసింది.
నమ్మే స్థితి లేరు రేవంత్ రెడ్డి. ఏది ఏమైనా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, చట్టపరంగా పోరాడతాం. నీ నోటీసులకు నీ కేసులకు బీఆర్ఎస్ భయపడదు, నీ తాటాకు చప్పుళ్లకు అసలే భయపడదు. నీకు దిమ్మ తిరిగే విధంగా ప్రజలు రేపు మున్సిపల్ ఎన్నికల్లో తీర్పిస్తారు బిడ్డ రేవంత్, జాగ్రత్త. రైతు బంధు ప్రజలకు కావాల్సింది 4000 పెన్షన్, ప్రజలకు కావాల్సింది ఇలా మహిళలకు 2500, నీ తులం బంగారం, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కావాలి, మొదటి ఏడాదిలో ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాలు కావాలి. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. మా మీద కేసులు పెట్టు, అటెన్షన్ డైవర్షన్ చేసో, డైవర్షన్ పాలిటిక్స్ తో తప్పించుకోలేవు రేవంత్ రెడ్డి. మేము ఇంకా ఇంకా గట్టిగా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. రేపు మున్సిపల్ ఎన్నికల ఎజెండా ఒక్కటే, నీ 6 గ్యారంటీలు. మున్సిపల్ ఎన్నికల్లో ఎజెండా నీ 420 హామీలు. మున్సిపల్ ఎన్నికల్లో ఎజెండా మా నిరుద్యోగ యువకులకు ఇచ్చే 2 లక్షల ఉద్యోగాలు, దాని మీదనే జరుగుతాయి. ఇది అయిపోయింది. ఇప్పటికే 2 ఏళ్లలో నడిపి నడిపి అదేదో సీరియల్ లాగా, టీవీ సీరియల్ లాగా నడుపుతా ఉన్నావు. ప్రజలు నమ్మే స్థితి లేరు రేవంత్ రెడ్డి. ఏది ఏమైనా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, చట్టపరంగా పోరాడతాం. నీ నోటీసులకు నీ కేసులకు బీఆర్ఎస్ భయపడదు, నీ తాటాకు చప్పుళ్లకు అసలే భయపడదు. నీకు దిమ్మ తిరిగే విధంగా ప్రజలు రేపు మున్సిపల్ ఎన్నికల్లో తీర్పిస్తారు బిడ్డ రేవంత్, జాగ్రత్త.
సిట్ నోటీసులకు భయపడేది లేదన్నారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి బావమరిది భాగోతాన్ని బయటపెడితే తనకు నోటీసులు పంపారన్నారు. నిన్న రాత్రి నోటీసులు ఇచ్చి ఇవాళ ఉదయం విచారణకు రమ్మన్నారని తెలిపారు. రేవంత్ రెడ్డి తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు. డైవర్షన్ కోసమే తనకు నోటీసులు పంపారన్నారు. వాటాలు పంచుకునేందుకు మంత్రులు తన్నుకుంటున్నారని హరీష్ రావు అన్నారు. సింగరేణి టెండర్లపై సీబీఐ విచారణ జరపాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. దీనిపై వెంటనే బీజేపీ స్పందించాలన్నారు. సింగరేణి టెండర్లపై సీబీఐ విచారణకు ఆదేశించాలన్నారు. సింగరేణి డబ్బుతో రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడుకున్నారని మండిపడ్డారు హరీష్ రావు. ఈ విషయంలో కిషన్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించారు.